నమస్తే, మీరు చూస్తున్నటువంటిది జిల్లా పరిషత్ కేశవ పెళ్ళై స్కూల్, అనంతపురం జిల్లా గుత్తి కోటలోని ఉన్నత పాఠశాలలో ఈరోజు కొనసాగుతున్నటువంటి పోలింగ్ సరళిలో భారీ ఎత్తున వందలాది మంది ఓటర్లు ఈ యొక్క కేంద్రానికి చేరుకోవడంతో, ఒకటే కేంద్రంలో తక్కువ కేంద్రాలు నిర్ణయించడంతో భారీ ఎత్తున దాదాపు 5 గంటల వరకు కూడా 1000 మందికి పైగానే మరి ఓటర్లు వేచి ఉండడం కనిపించింది. ఈ నేపథ్యంలో ఓటు వేయాలా వద్దా, మమ్మల్ని ఎందుకు వేధిస్తున్నారు అంటూ ఓటర్లు నినాదాలు చేయడం కూడా వినిపించింది. మహిళలు చాలా ఆందోళన గురయ్యారు. ఒకే హాలులోనే భారీ ఎత్తున మహిళలు, పురుషులు ఈ వరుసలో నిలబడడం కూడా చాలా కష్టతరంగా మారిందని, గాలి సోకని పరిస్థితుల్లో ఇబ్బందికరంగా మారుతుందని, సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తాము ఓటు వేయకుండా వెళ్ళిపోతామని వారు ఓటర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.